నమస్తే, sv news కు స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్నంలోని బాలాజీ నగర్ వద్ద నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద మహిళల ఆందోళన. లాటరీ పద్ధతిలో ఇండ్లు కేటాయించి సంవత్సరం గడుస్తున్నా తమకు ఇల్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళలు తమకు ఇల్లు కేటాయించి ఆదుకోవాలని మహిళల డిమాండ్. తమకు ఎప్పుడు ఇల్లు కేటాయిస్తారో చెప్పే వరకు ఆందోళన విరమించమని అక్కడే కూర్చున్న మహిళలు.
కేసీఆర్ ప పద్మం ఉన్నప్పుడు మాకు దాటిస్తే ఇల్లు వచ్చినాయి. అప్పుడు మాకు పట్టాలు కూడా ఒక పది మందికో ఆరుగురికో ఇచ్చారండి. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. కరెంట్ అవుతుంది, నీళ్ళు వాటరు కరెంటు ఇవన్నీ ఇస్తామన్నారు. సరేలే అని మేము కూడా ఆగినామండి. ఇప్పుడు వచ్చిన ఈ నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ పద్మలో కనీసానికి ఎమ్మెల్యే గారు ఏ రోజైనా వచ్చి మేము ఇంత పోరాడుతున్నా కానీ ఈ డబల్ బెడ్రూమ్కి ఎందుకు వీళ్ళు ఇట్లా పోరాడుతున్నాను ఒక్కసారి కూడా వచ్చి తిరిగి వంగి చూసిన మేడం కాదు. మా గురించి ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకుంటలేరండి. ఈ రోజైతే మా ఇళ్ళకి మీరు రావటానికి సిద్ధపడినాం. మేము కరెంటు లేకపోయినా సరే మేము దీపాలు పెట్టుకొని ఉండటానికి సిద్ధపడినాం. మాకు ఇంటికి కిరాయిలు కట్టుకునే సోమతి మాకు లేదు సార్. మేము లేకనే మా డా తీసింది మా ఇల్లు అని హక్కుతో మేము వచ్చినాం. అందుకనే ఈ రోజైతే మా ఇళ్ళలో మేము ఉండటానికి మేము వచ్చేసినాం. మీరేమైనా మేడం కలెక్టర్ ఆఫీసు పోయినా ఒక నెలలు అన్నారు, ఎంఆర్ ఆఫీసు పోయినా రెండు నెలలు అన్నారు, కరెంటు పెట్టాము, అవి పెట్టాము, ఇవి పెడతాం అన్నారు. ఆరు నెలల నుంచి మమ్మల్ని కుక్కలు పిచ్చి కుక్కలు తిప్పినట్టు తిప్పుతున్నారు లేని లేనోళ్ళు. సార్ ఓట్లకు వస్తున్నారు మా కాడికి, లేని వాళ్ళ కాడ ఓట్లు అడుగుతున్నారు. కానీ మాకు ఇల్లు ఇవ్వటానికి ఎందుకు ఎండకారుతున్నారు? మేము వేస్తేనేగా మీ ప్రభుత్వం గెలిచింది, మేము వెయ్యకపోతే మీ ప్రభుత్వం ఎలా గెలిచింది? లేనోడికి ఈ రోజు ఎందుకు ఇవ్వరు ఇల్లు? మాకు దారి తీస్తూనే వచ్చింది కాబట్టి మా ఇళ్ళల్లో మేము ఉంటున్నాం. ఎవరిని పంపిస్తారో? కలెక్టర్ గారు వస్తారో, ఆర్డీఓ గారు వస్తారో, ఎస్పీ గారు వస్తారో, లేకపోతే ఎమ్మెల్యే గారు వస్తారో? ఈ రోజుని ఇక్కడి నుంచి మేము కదిలే పరిస్థితే లేదు. మేము దీపాలైనా పెట్టుకొని ఉండటానికి సిద్ధపడినాం. మా ఇల్లు మాకు కావాలి.
ఆ పెద్దలకి నమస్కారం అండి. మాకు మాత్రం ఇల్లు కావాలి అంతే, ఏం లేదు. మాకు నివాసం ఉంటేనే మేము ఉండగలుగుతాం. మా కిరాయిలల్లా మేము కట్టలేక, మేము కిరాయిలు కట్టలేక ఉంటున్నాం. సచ్చినా కానీ అవతల బారేస్తారు. నేను ఎన్ని రోజులు కూడా బతకను. నా ఇంటికాడికి వచ్చి నీ ఇంటి నా ఇంటికాడ నేను చస్తా. నా ఇంటి రూమ్ ఉంది అంతవరకే. నా ఇల్లు మాత్రం నాకు నా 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 ఇంట్లో ఇద్దరు వికలాంగులు ఉన్నారు. ఒక అమ్మాయి ఉన్నది, చిన్న అమ్మాయి, ఎంత లేదు ఇంత అమ్మాయి, ఇద్దరం. ఏమీ లేదు ఇంట్లో. సైకిల్ కాదు కదా, కనీసం టీవీ కూడా మా ఇంట్లో లేదు. ఏ కొనే స్తోమత లేదు మాకు. అంతవరకే మాకు కావాల్సింది ఇల్లు కావాలి, నీడ కావాలి, అంతవరకే.
నమస్కారం సార్. మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కేసీఆర్ సార్ ప్రభుత్వంలో మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి. ఐదు వందల అరవై మందికి వచ్చినాయి సార్. ఆ రోజే పట్టాలు కూడా వచ్చినాయి అని చెప్పి ఎవరిళ్ళలో వాళ్ళు వెళ్ళండి ఇస్తామని చెప్పి ఆరుగురికి అయితే ఇవ్వడం జరిగింది. అయితే మేము మాకు రేపిస్తారు, లేకపోతే వచ్చే నెలలో ఇస్తారు, ఒక సంవత్సరం ఆగిస్తారు, సరే ఏ వేరే పండగ వచ్చినప్పుడు ఇస్తారు అని చెప్పి నేను మేమైతే చాలా ఎదురు చూస్తున్నాం సార్. అయితే ప్రతిసారి కూడా మేము వెళ్ళి ఇట్లనే మా మా బాధలు, మా ఇబ్బందులు, మేము కిరాయిలు కట్టుకోలేక, మా కష్టాలు మేము తట్టుకోలేక, ఇంటికున్న ఇంట్లో కిరాయి ఉన్న వాళ్ళతో మేము ఇది కాలేక, ఏం చేయాలో అర్థం కాక వచ్చి ప్రతిసారి ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేయడం, పోలీసు వాళ్ళు రావడం, ఇక్కడ నుంచి మేము అటు ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ నుంచి మళ్ళీ సూర్యాపేట కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మెమోరో ఇవ్వడం జరిగింది సార్. అక్కడికి వెళ్ళి సూర్యాపేటలో ఇస్తే వన్ మంత్ అయిన తర్వాత మేము మీకు ఇస్తాం అమ్మ, కంప్లైంట్ కంప్లీట్ చేసి అని చెప్పి చెప్పారు సార్. నెక్స్ట్ మళ్ళీ ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ రెండు నెలల్లో మీకు కంప్లైంట్ చేస్తాం అంటే కట్టిస్తామమ్మా అని చెప్పి చెప్పారు. ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇప్పటికి నాలుగు ఆరు నెలలు అవుతుంది సార్ మేము అక్కడికి వెళ్ళి. ఆరు నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు మా డబుల్ బెడ్రూమ్ మాట లేదు సార్ ఎక్కడైనా కానీ. దయచేసి అసలు మాకు ఇస్తారా ఇవ్వరా సార్? మా పేదల గురించి ఒకసారి ఆలోచించండి సార్. మేము చాలా బాధలు ఇబ్బందులు పడుతున్నాం సార్. మా యందు దయ ఉంచి మా పట్టాలు మాకించి మా ఇల్లులు మాకు ఇప్పించగలరు. మేమే అంటే మా వాళ్ళు చాలా మంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది సార్. అడిగారు అంటే ఇస్తానమ్మా ఇస్తానమ్మా అని చెప్పి మేడం అయితే అంటున్నారు. కానీ ఇంతవరకు అయితే ఎక్కడ కూడా ఏ పేపర్లో కానీ ఏ న్యూస్ లో కానీ కోదాడ డబుల్ బెడ్రూమ్ అని ముచ్చటైతే లేదు సార్. మా గురించి కొంచెం ఆలోచించండి.
నమస్తే అండి. మాకు లేనోళ్ళమండి, మాకు పనికి వెళ్తేనే మేము మాకు వెళ్ళేది. ఇంటి కిరాయిలు కట్టుకోలేక మా పేరు మీదంగా డా తీస్తారండి. మా పేర్లు వచ్చినాయి అన్నారు, మీ ఇళ్ళకి మీరు వెళ్ళొచ్చమ్మా అని చెప్పేసి కూడా పట్టాలు కూడా కొన్ని కొంతమందికి ఇచ్చారు. మాకు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదండి. మేము ఎన్నిసార్లు ధర్నా చేసి ఆటో ఆఫీస్ కాడికి, కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినా కానీ ఇస్తామంటున్నారు కానీ ఇవ్వట్లేదండి. కానీ ఈ రోజు మటుకైతే ఎవరికైనా ఇచ్చిన ఇప్పుడు అవి దారి తీస్తే మా పేరు మీద వచ్చినాయి కాబట్టి ఈ రోజైతే మా ఇళ్ళల్లో మేము ఉండటానికి విరమించుకున్నాము. ఇంకా మేము వెళ్ళాము. కరెంట్ ఉన్నా లేకపోయినా దీపం పెట్టుకొని బతికే స్థితిలో మేము ఉన్నాము. మాకైతే ఇంటికి రాయి కట్టుకోలేక మా బొచ్చ బోడు అన్ని తీసి బయట వేస్తారు. మాకైతే సోమతగా లేదు. మా పిల్లలకి చదివించుకుంటాను కదా అంత అర్హతగా లేదు. మేము మా కోసం మీరు దారి తీస్తారు, వచ్చినాయి, ఎందుకు మాకు ఇవ్వట్లేదు? మీ రాజకీయ నాయకుల నుంచి మీరు రావట్లేదు కదా సార్, మాకు ఇస్తున్నారు, మాకు దాటి ఇస్తారు, ఇచ్చారు, మమ్మల్ని ఎందుకు ఇవ్వకుండా ఉంటున్నారు? దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మేము వచ్చిన వాళ్ళందరూ మా ఇళ్లలో మేము ఉంటున్నాము. దయచేసి మమ్మల్ని క్షమించండి. మీరు ఇచ్చే వరకు మేము ఆగలేము కాబట్టి మా ఇళ్లలో మేము మాకు వచ్చిన పేరు వాళ్ళందరూ మా ఇళ్లలో మేము ఉంటున్నామండి. ఆటో గారిని కలిసాం మేము. రెండు నెలల్లో ఇస్తామన్నారు. రెండు నెలలు అంటే ఇప్పటికే ఆరు నెలలు అయింది, అయినా మా మీద దయ చూపలేదు. ఆర్టీఓ గారు గారు మా మీద దయ చూపలేదు. పోలీసు వాళ్ళతోని మమ్మల్ని నెట్టించారు. అయినా మేము సరేలే మాకేగా దాటిస్తే వచ్చింది మాకేగా ఇస్తారన్న నమ్మకంతో ఉన్నాము. అయినా మా వల్ల కట్టలేదు సార్. వాళ్ళకి మాకు ఏడ పనులు లేవు, ఇల్లు కిరాయిలు కట్టుకునే సోమతి మాకు లేదు. అనేకనే మా ఇళ్ళల్లో మేము వచ్చి ఉంటున్నాం సార్.